ನಮಸ್ತೆ ಮಾತಾರೆಗಳ ಪಮ್ಮೀ ಸ್ಲಾಕ್ಸ್ ಆ್ಯಂಡ್ ರೆಸಿಪಿಗು ಸ್ವಾಗತ ಎಂಚೋಲ್ಲರ್ ರೀ ಮಾತಾರಲ ನಮ್ಮ ಚಿಕನ್ ಟಿಕ್ಕ ಮಲ್ಕಂದಲ್ಲ ಚಿಕನ್ ಟಿಕ್ಕ ಮಲ್ಪರೆ ಎಂಕುಲು ಐಕ್ ಕಾರ್ನ್ ಫ್ಲೋರ್ ದ ಬದಲಿಗೆ ಕಡಲೆ ಹಿಟ್ಟನು ಮಿಕ್ಸ್ ಮಲ್ದ ಕಡಲೆ ಹಿಟ್ಟು ಮುಂಚಿದ ಪೊಡಿ ಮಂಜಳದ ಪೊಡಿ ಗರಂ ಮಸಾಲ ಪುಡಿ ಉಪ್ಪು ರುಚಿಗೆದ ಬೋರ್ತಿನಾಥ ಉಪ್ಪು ಬಕ ಲಿಂಬದ ದರಸನು లిమ్ద రసా పార్డ అంచే నసాలను ఎంకులు మల్దిన వీడియోంచు స్కీప్ అతను అంచా అదొందు డైరెక్ట్ కాయవన్న వీడియో తిప్పల్లే మసాలను పూరా నస్బెండ్ రెడీ మిత్రి రిను అల్ ఇంచ కైపున వంజిట్రేట్ పడది ఇంకొందే అది కాయానంత గెండ మస్ట్ బోర్న తూపా బల్లి నెట్టు గెండ నెప్పోడు అంశ తులే మస్తుండెలా ఉండు బెచ్చ బెచ్చ జాస్తిలో ఉండు ఎం పుచ్చె ఉంజీ కాతు కుదోళ్లు ఏత్ పొర్తుకు రెడీ ఆపండు మొదలత్తు పొర్తు కొరుపుల్ బండి అత ఇల్లు అలా భాగంగా అందరు అలిగ్లా కాతు కాతు సాకణ అందు ఇల్లు దాదా అటెవర్తి కుడర్తి ఇలా ఉల్లూ పుచ్చే కీకీ కీకీ కాతుకుల్దిన ఈ ఇట్ ఆపండు కొరపవా ముందు ఇంచు బందెకి ఇంచె ఎన్నె మిత్రడుచూరు పూజిండ అంత టేస్ట్ బండు నేను ఇంచ ఎణ పడు ఒక్కరి ఇంచ మగతుడు ఇంచె నెక్స్ట్ దిండా ಒಂದು ಸರಿ ನೆಟ್ಟೆ ಈ ಗೆಂಡೊಡೆ ಕಾಯುಡು ಕಾಯ್ದು ಉಲ್ಲಾ ಇಡು ಬೇಯ್ತು ಬೀಯುಡು ಐಕೋಸ್ಕರ ಒಂಥ ಭಾರಿ ಸಮಾಧಾನ ಮಲ್ಪುನ ಬೇಲೆ ಪೂರ ರೆಡಿ ಆಯ್ಬೇಕ ಮಾತ್ರ ತಿನ್ನಕ ಮಸ್ತ್ ಖುಷಿ ಹಾಕೊಂಡು ಬಕ್ಕ ಟೇಸ್ಟ್ ಲ ಆ್ಯಂಡ ಸಮಾಧಾನ ಹುಡುನ ಕಾಯಿ ತಿಂದ ಮಾತ್ರ ಟೇಸ್ಟ್ ಹಾಕನು ಯಾನ್ ಒಂದು ಕೈಪುನಗ ಪುನಃ ಎಣ್ಣೊಟ್ಟಿಗೂ ಸಮಾಧಾನ ಜನ ಕುಲ್ದಿನ್ ಬಂಡ ಮೊಕುಲೆ ಒಂಜಿ ಲಿಲ್ಲು కొంచీకీ కీకీ దాదా ఆపడు ఆపండి గెండూరు కమ్ి అవును బతుండు నన్నొంచూరు నెట్టూరు గాళి పార్త గెండా జాస్తి గెండ గమేలు లక్కమాల్ పొడనమ్మా కాయొందు బతుండు తుకా

అది తింటు తల జోర్ మేము